హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత గారు దాదాపు ఇది తొమ్మిది సంవత్సరాల నుంచి ఒక ఇష్యూను ఫేస్ చేస్తూ ఉన్నారు. తాను శ్రీనివాసరావు అనే వ్యక్తి దగ్గర రెండు వేల పదహైదులో డెబ్బై లక్షల రూపాయలు అప్పు తీసుకున్నారని, అది తిరిగి ఇవ్వలేదు అని, రెండు వేల పద్దెనిమిదిలో మేడం ఒక చెక్ ఇస్తే అది బౌన్స్ అయింది అని విశాఖపట్నం ఏడవ మెట్రోపాలిటన్ కోర్టులో ఆ శ్రీనివాసరావు చెక్ బౌన్స్ కేసు వేశారు. మనం ఇంతకు ముందు చూసాం అనిత గారు స్వయాన కోర్టు కూడా హాజరై రావడాన్ని. ఈ క్రమంలో ఈ ఇష్యూకి సంబంధించి తనను చాలా రోజుల నుంచి తాను ఫేస్ చేస్తున్నటువంటి ఈ సమస్య గురించి తాజాగా అనిత గారు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఏమని? పిటిషన్ దారు ఎవరైతే ఉన్నారో అంటే శ్రీనివాసరావు గారు, ఆయనకు డెబ్బై లక్షలు ఇవ్వాలి కదా, ఆ పిటిషన్ దారికి నాకు మధ్య రాజీ కుదిరింది అని రాజీ కుదిరింది అని కాబట్టి విశాఖపట్నం కోర్టులో జరుగుతున్నటువంటి ప్రొసీడింగ్స్ అన్ని ఆపేసి దీన్ని కొట్టేయాలి అని చెప్పి మేడం గారు పిటిషన్ దాఖలు చేశారు. అవును, మా ఇద్దరి మధ్య రాజీ కుదిరింది అని చెప్పి శ్రీనివాసరావు అనిత గారు ఇద్దరు కూడా జాయింట్ మెమో కూడా ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో జా దాఖలు చేశారు. అండ్ అంతేకాకుండా నేను కోర్టుకు హాజరు కాలేను, ఈ రాజీ పత్రాలకు సంబంధించి ఏవైనా సంతకాలు అవసరమైతే నా తరపున జగదీష్ అనే ఒక వ్యక్తిని, తాను వచ్చి సందు జగదీష్ ఏదో పేరుంది, తాను నా తరపున సంతకాలు పెడతారు అని చెప్పి హైకోర్టులో మేడం గారు పిటిషన్ వేశారు. సో అటు పిటిషన్ ఎవరికైతే అప్పు ఇవ్వాలో, ఎవరైతే చెక్ బౌన్స్ కేసు వేశారో ఆయన శ్రీనివాసరావు కూడా అంగీకరించారు. కాబట్టి ఇక అనిత గారి మీద దాఖలైన చెక్ బౌన్స్ కేసు అనేది కొట్టివేయడం అన్నది బై డిఫాల్ట్గా జరిగే ప్రక్రియ. సో ఇంతకుముందు అనిత గారు చెక్ బౌన్స్ కేసుతో కోర్టుగాని వెళ్లాల్సి వచ్చింది. ఇరవై నాలుగులో ఇప్పుడు మేడం గారు గెలవడం, హోంశాఖ మంత్రి గారు అవ్వడం, తర్వాత తన డెబ్బై లక్షల రూపాయలు ఇవ్వాల్సిన ఆ కేసు కూడా రాజీకి రావడం. సో మొత్తం మీద అనితా మేడంకి టైం చాలా బ్రహ్మాండంగా కలిసి వచ్చినట్లుంది. So good time, good.